తెలంగాణ ఓట్ అండ్ అకౌంట్ బడ్జెట్ పైన బీఆర్ఎస్ నేతలకు మాట్లాడే అర్హత లేదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్ని రంగాలకు పెద్దపీట వేస్తూ బడ్జెట్ ను తీసుకువచ్చామన్నారు నల్గొండ జిల్లాకు అన్యాయం చేసిన కేసీఆర్ ఇప్పుడు ఎలా వస్తారంటూ ఫైర్ అయ్యారు జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పిన తరువాతనే కేసీఆర్ నల్గొండలో అడుగు పెట్టాలన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడి లేనట్టు బడ్జెట్ని బూస్టప్ చేయడం కాకుండా మన ఆదాయం ఎంత రెవెన్యూ ఆదాయం ఎంత ఏ సంక్షేమ ఏ దానికి ఎంత పెట్టాలి గతంలో నిర్ల నిర్లక్ష్యం చేసిన రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యంగా మేము చెప్పిన ఆరు గ్యారంటీలకు యాభై మూడు వేల కోట్ల పైన పెట్టడం జరిగింది ఆరు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసిన దుర్మార్గులు మూసిని కూడా పట్టించుకోలేదు వెయ్యి కోట్లు పెట్టాం బడ్జెట్లో అందుకనే కృష్ణ రివర్ బోర్డు గురించి కానీ కేటీఆర్ కేసీఆర్ హరీష్ రావుకు మాట్లాడే అర్హత లేదు పదిహేను అది అధికారంలో ఉండి అంటే నల్గొండ జిల్లా అంటే అంతా అలసి చేసి అటు పాలమూరుని ఎండబెట్టినావు ఇరవై వేల మూడు ఇరవై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాన్ని నీళ్ళు రాదు ఇంకా పదిహేను అయినా నీళ్ళు రావు పాలమూరుకు పాలమూరుకి వెళ్ళి మాకు డిండికి సోర్స్ పెట్టిండు అలా పదిహేను వేల కోట్ల రూపాయలు డిండి ప్రాజెక్టు రిజర్వాయర్ కాలువలు దోపించి అక్కడ అట్లా అట్లా మోసం చేసిండు అదే స్వరంగం అయిపోతే దానికి నక్క నక్కల కంటే లిఫ్ట్ పెడితే ఈ డిండి ప్రాజెక్ట్ నిండేది ఇంత మోసం చేసిందంటే వాళ్ళిద్దరూ కుమ్మక్కై మళ్ళీ ఎందుకు మాట్లాడినా ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి మౌనం కలిసినంగా రాయలసీమ కూడా నాదే బాధ్యత ఆంధ్ర వాళ్ళు కూడా బతకాలి కదా అని చెప్పి గోదావరి బార్డర్ నంట దుమ్ముగూడంలో పోసి దుమ్ముగూడెంకి వెళ్ళి సాగర్కు లిఫ్ట్ చేస్తా అని చెప్పి ఒక లక్ష కోట్లకు టెండర్లు పెట్టాలని సిద్ధం చేసిండు మీరు అర్థం చేసుకోవాలి ఈ పాయింట్ చాలా కథ ఉంది ఇది రేపు తెలుస్తున్నాం లేదు రంగం చెప్తాం రేపు మళ్ళా కోలుకోకుండా బుద్ధి చెప్పినప్పుడు నల్లకుండా ఏం ముఖం పెట్టుకొని వస్తున్నాం కూర్చోసుకొని కూర్చుంటాం అన్నప్పుడు ఒక్కసారాను సొరంగాన్ని రెండు వేల కోట్లు పెడితే ఎందుకు పూర్తిగా చేయలేదు క్షమాపణ చెప్పి నువ్వు ఉండే ఇల్లు ఇంటి దగ్గర బయలుదేరే ముందు కార్లు వస్తావా హెలికాప్టర్లు వస్తావా బస్సులు వస్తావా ముక్కు నేలకు రాసి నల్లగొండ గడ్డ తాకే ముందు ముగ్గు నేలకు రాసి క్షమించండి నల్గొండ ప్రజలారా అని చెప్పి వచ్చి ఈ బహిరంగ సభలో కూడా క్షమాపరతో ఏం చెప్తావో చెప్పుకో